ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఈ లోకంలో ఉండి ఆయన జ్ఞానం చూసి అనేకులు కూడా మురిసిపోయారు. ఆయన మాటలను బట్టి ఇంత ఇతనికి ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందని, ఇతను వడ్రంగిన యేసు కుమారుడు కాడా, ఇతని అన్నదమ్ములు ఇంత తెలివి లేదండి, ఇతను ఇతని అన్న చెల్లెలకి ఇంత జ్ఞానం లేదండి, ఇతని అక్కలకి ఇంత జ్ఞానం లేదని చెప్పేసి మాట్లాడుతున్నట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. చూడండి, వడ్రంగిన కుమారుడు కాదా అని చెప్పేసి మా ఆయన లోకరక్షకుడు యేసుక్రీస్తు ఏమంటే లోకరక్షకుడు ఆయన. ఆయన తండ్రి అయినా తండ్రి ఏమంటే కన్యకైన మరి మరి గర్భన జన్మించిన వాడు ఆయన. ఆయన ఏ పాపం లేనివాడు. అయితే ఆయన కూడా ఆయన చెప్పిన మాటలను బట్టి ఈయన నిజంగానే దైవకుమారుడు అనేకులు కూడా ఏమండి తలంచారు, నమ్మారు, విశ్వాసం ఉంచారు. అదేవిధంగా రెండు తీర్పులు తీర్చాడంటండి. ఆ తీర్పులను చూద్దాం. మార్కు సువార్త పన్నెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఉంటుందండి. మార్కు సువార్త పన్నెండో అధ్యాయం పదిహేడు వచనంలో ఉంటుంది. చూడండి, అక్కడ బో బోధకులు, శాస్త్రులు, యాజకులు వచ్చి, బోధకుడా బోధకుడా మనం కైసరుకు పన్ను ఇచ్చుట న్యాయమా కాదా అని చెప్పేసి మాట్లాడుతుంటే ఒకసారి మౌనంగా ఉన్నారు, రెండోసారి మౌనంగా ఉన్నారు, మూడోసారి కూడా అడుగుతా తరచుగా అడుగుతా ఉన్నారంట. అడుగుతా ఉంటే ఏం చేయాలని చెప్పేసి, సరే ఒక కాయిన్ తీసుకురండి అని చెప్పేసి మాట్లాడినప్పుడు నేమండి ఒక కాయిన్ తీసుకొచ్చారంట. కైసరి కైసరికి ఇవ్వండి, ఏమండి దేవ దేవాలయం ఉంది కాబట్టి బొమ్మ మీద ఒక దిక్కేమో దేవాలయ బొమ్మ ఉంది, ఒక దిక్కు కైసరు బొమ్మ ఉంది, దేవాలయం దేవాలయం అని చెప్పేసి మాట్లాడినప్పుడు ఈ జ్ఞానం ఎక్కడ ఇతనికి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. కైసరి అంటేనేమో చూడండి రాజుగారికి అండి, రాజుగారికి పన్ను చెల్లించడం న్యాయమా కాదని చెప్పి పన్ను చెల్లించండి, రాజుగారికి పన్ను చెల్లించడం మంచిదే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారండి. రాజుగారికి పన్ను చెల్లించడం మంచిదే, చెల్లించండి. అంటే ఇప్పుడు మనం మనం కూడా ట్యాక్స్ చెల్లిస్తామండి. అంటే చూడండి, విద్యుత్ పన్ను కావచ్చు, నీటి పన్ను కావచ్చు, లేకుంటే ఏమండి ఇంటి పన్ను కావచ్చు, లేకుంటే మనం వాడే నిత్యావసర వస్తువులు ఉన్నాయి కదండి, సబ్బులు కావచ్చు, లేకుంటే అనేకమైన విషయాల్లో గోధుమ పిండి మీద కావచ్చు, బియ్యం మీద కావచ్చు, కందిపప్పు మీద, అనేక విషయాల్లో మనం గవర్నమెంట్ పన్ను కట్టిస్తున్నాం. అదే విధంగా ఇది మన మన చెల్లించే పన్ను మొత్తం గవర్నమెంట్ గవర్నమెంట్కి వెళ్తుందండి. మన ఆంధ్రప్రదేశ్కి లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. మనం ఏదో బస్ టికెట్ కావచ్చు, రైలు టికెట్లు ఇవన్నీ కూడా కొన్నేమో స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతాయి, కొన్నేమో సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోతాయండి మనం ఇచ్చే ట్యాక్స్లన్నీ కూడా. అదేవిధంగా ఆ రోజుల్లో ఏమంటే కైసర్ రాజు అంటే కైసర్ రాజుకి వెళ్ళిపోయాయి ఏమంటే అలా ఉండేది. ఏది ఇంకోటేమో దేవాలయం గురించి చెబుతున్నాడు అండి. దేవాలయం ఏంది మరి ఇదేందని చెప్పేసి మాట్లాడుతున్నప్పుడు మీరు పన్నులు చెల్లించండి, ఇటేమో గవర్నమెంట్ గవర్నమెంట్ చెల్లించండి, అంటే కైసరు కైసరు చెల్లించండి. దేవాలయం అంటే మీరు మనం ఇచ్చే విషయంలో మనం కష్టపడే వాటిల్లో నూటి నూటికి పది వంతు దేవాలయకు చెల్లించండి, దేవాలయానికి పది వంతు దశంబాలాగా ప్రథమ ఫలంలాగా చెల్లించి చెప్పేసి మాట్లాడుతున్నప్పుడు ఆయన జ్ఞానం చూసి వారు నివ్వు నివ్వెరిపోయారండి. చూడండి, ఆయన ఆశ్చర్యపోయారంట. అదేవిధంగా లూకా సువార్తలో ఉంటుందండి, రెండో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాల్లో ఉంటుంది. చూడండి, ఆయన జ్ఞానం గురించి ఆయన ఏమండి యెరూషలేము పట్టణానికి పస్కా పండుగ పస్కా పండుగ ప్రతి సంవత్సరం చిన్నపిల్లల వయసులో అంటే పన్నెండు సంవత్సరాల వయసులో తన తల్లిదండ్రులు యెరూషలేము పట్టణానికి తీసుకెళ్లారు. ఆ దేవాలయం చూశారు, యెహోవా దేవుడి మందిరం ఉంది కదండి, ఆశ్చర్యంగా అవన్నీ చూశారు. చూసిన తర్వాత వీళ్ళు తల్లిదండ్రులు మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతా ఉన్నారు. వెళ్ళిపోయిన తర్వాత ఇతను ఎక్కడ దారి తప్పిపోయాడో తెలియదు, కానీ చెయ్యి పట్టుకుని ఉంటారండి చిన్నపిల్లలు కదా, దారి తప్పారు. అంటే ఆయన ఆయన మంచి జ్ఞానవంతుడు. ఆయన ఏమంటే శాస్త్రుల దగ్గర, పరిచయుల దగ్గర, పరిచయుల దగ్గర, యాజకుల దగ్గర వాళ్ళు వేసే క్వశ్చన్లకి ఈయన ఆన్సర్ చూస్తా ఉన్నాడు, ఈయన వేసే క్వశ్చన్లకు వారు వాళ్ళు ఆన్సర్ చూస్తున్నారు. ఇతను చూసి, ఇతని జ్ఞానం చూసి, ఇతని ప్రజ్ఞ చూసి వారు ఆశ్చర్యపోయారంట, నివ్వెరపోయారంట. అయ్యో, ఇతను ఇంత ఇంత జ్ఞానం ఏం వచ్చింది, చిన్న వయసే కదా, పన్నెండు సంవత్సరాల వయసే కదా అని చెప్పేసి ఏమంటే ఇతని జ్ఞానం చూసి, జ్ఞాపకం మాటలు చూసి వాళ్ళకి ముచ్చటేసిందంట. ఇంత జ్ఞానం గల ఈ కుమారుడు ఎవరని చెప్పేసి. ఏమంటే ఆయన లోకరక్షకుడు యేసుక్రీస్తు. ఆయన జన్మతా పాపం లేనివాడు, కర్మతా పాపం లేనివాడండి. ఆయన జ్ఞానం లేకుండా మనకుంటుందా? చూడండి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒక రోజంతా ప్రయాణం చేసి, మా కుమారుడా, మేము బంధువులలో ఎతికాము, అనేకమైన ఇళ్లలో ఎతికాము, నువ్వు ఎక్కడ పడలేదు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పేసి మాట్లాడి ఆయన వచ్చి తీసుకెళ్ళినట్లుగా లేఖనం తెలియజేస్తా ఉండండి. ఆయన కూడా రెండు చూడండి, ఆయన జ్ఞానం గురించి కొనియాడబడిందండి. ఆయన చేసిన తీర్పుల గురించి తెలియ కొనియాడబడింది. వ్యభిచారమైన స్త్రీలు కూడా ఆయన ఒక తీర్పు తీర్చాడండి. ఎంత గొప్ప విషయం చూడండి. అందరూ కూడా పిల్లల నుంచి పెద్దల వరకు కూడా రాళ్ళు వేస్తా ఉన్నారండి. ఒక వ్యభిచార స్త్రీ మీద రాళ్ళు వేసినట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. రాళ్ళు వేస్తుంటే మీలో మొదటగా పాపం ఎవరైతే చేయలేదో వారు రాయి అని చెప్పేసి మాట్లాడితే పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ రాయి వేసినట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. చూడండి, ఆయన కింద కూర్చొని ఏదో రాసుకుంటా ఉన్నారంట. పిల్లల నుంచి పెద్దలు అందరూ వెళ్ళిపోయారంట. ఒక్కొక్కరు మీరు మొదటగా పాపం చేయని వాడు రాయమనగానే అందరూ కూడా పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వెళ్ళిపోయినట్లుగా ఇక మీదట అని చెప్పేసి, అమ్మ ఇక మీద పాపం చేయొద్దని ఆమె హెచ్చరించి మందలించి పంపినట్లుగా లేఖనా తెలియదు. అంటే ఆమె ఏమాత్రం కొట్టలేదండి, దూషించలేదు, కానీ ఇక మీద తప్పు చేయొద్దని మాత్రమే మాట్లాడినట్లుగా చూడండి. ఆయన కూడా రెండు న్యాయాలు తీర్చాడండి. ఆయన జ్ఞానం గురించి ప్రశంసించబడింది బైబిల్లో. అంటే సొలొమోను రాజు మంచి జ్ఞానం కలిగినవాడు అంటారు, కానీ సొలొమోను కంటే ఈయన గొప్పవాడు ఉన్నాడండి. ఈయన చూడండి, మోషే కంటే గొప్పవాడు ఉన్నాడు, అబ్రహాం కంటే గొప్పవాడండి మన యేసయ్య. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.